హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కలిగి ఉన్న నుడా అప్రూవల్ వెంచర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. దానికన్నా ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరు కూడా మా చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. ఇంకా మనం ఈ లేఅవుట్ యొక్క వివరాల్లోకి వెళ్దామండి. ఇది మనకు మన ఆత్మకూరు మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుందండి. అదేవిధంగా మన AS పేట రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. రెండు రోడ్లని ఆనుకొని ఉంటుందండి ఈ వెంచరు. ఇది మనకు నుడా అప్రూవల్ అండి. ఈ వెంచర్ యొక్క నేమ్ వచ్చేసి వినాయక గార్డెన్ సిటీ అండి. ఇది నుడా అప్రూవల్ కాబట్టి దీనికి మనకు ప్లాట్ కూడా మనకు 60%, 60-70% దాకా లోన్ వస్తుందండి. దీంట్లో ఒక్కసారి మనం డెవలప్మెంట్ చూసుకుందామండి. చుట్టూరు కాంపౌండ్ వాలు, సీసీ రోడ్స్, అవెన్యూ ప్లాంటేషను, అదేవిధంగా డ్రైన్ కాలువలు, ఎంట్రన్స్న ఆర్చ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తామండి. ప్రతి ప్లాట్ కూడా వాటర్ ట్యాప్ కలెక్షన్ కూడా ఇచ్చేసినామండి. ఎలక్ట్రిసిటీ ఇచ్చేస్తున్నాం. అదే కదా, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కూడా మనం ఇచ్చేస్తున్నామండి. చాలా చక్కగా ఉంటుందండి. ఇది మనకు ఈ AS పేట మెయిన్ రోడ్ని ఆనుకొని ఉంటుందండి. అది మనకు అతి తొందరగానే 100 ఫీట్స్ రోడ్డు, 100 అడుగుల రోడ్డు తొందరగా మనకు అప్రూవల్ కాబోతుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. దీంట్లో మనకు ప్లాట్స్ కూడా చాలా స్పీడ్గా బుక్ అవుతున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఎందుకంటే అట్ట ఆత్మకూరు రోడ్డుకి అదేవిధంగా AS పేట రోడ్డుని ఆనుకొని ఉంటుందండి. ఈ చుట్టుపక్కల మనం ఇచ్చే బడ్జెట్ ప్రైజు ఎక్కడ ఇవ్వట్లేదండి. అదేవిధంగా మనం ఇచ్చిన డెవలప్మెంట్లు కూడా ఈ సరౌండింగ్స్లో ఉన్న లేఅవుట్లు ఎవరు ఇవ్వలేదండి. ప్రతి ఒక్కరు కూడా గమనించే విచారించే మన లేఅవుట్లో ప్లాట్ తీసుకోవచ్చండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చూడండి, అన్ని డెవలప్మెంట్లు చేసేస్తున్నామండి. అదేవిధంగా ఇది మనకు నుడా అప్రూవల్ కాబట్టి ఎటువంటి డాక్యుమెంటేషన్ ఇష్యూస్ అయితే ఉండవండి. అన్నీ క్లియర్గా ఉంటాయి. నుడా అప్రూవల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాటు తీసుకునే దానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన వెంచర్లో మనకు పార్క్ కూడా ఇచ్చున్నామండి. పార్కు నుడా నామ్స్ ప్రకారం పార్కు కూడా మనం ఇచ్చేసినామండి. చూడండి, రోడ్స్ కూడా చాలా క్వాలిటీగా వేసామండి. సీసీ రోడ్స్ చూడండి. ప్రతి ప్లాట్ కూడా వాటర్ ట్యాప్ కలెక్షన్ కూడా ఇచ్చేసి ట్యాప్ కూడా బిగించేస్తున్నామండి. చూడండి ఒకసారి లేఅవుట్ అంతా మీరే చూడండి, చాలా బాగుంటుందండి. మనకు సిటీకి, ఆత్మకూరు సిటీకి అట్ట AS పేట దర్గా దగ్గర కూడా మన వెంచరు అతి దగ్గరగా ఉంటుందండి. అతి దగ్గరగా ఉంటుంది. ఈ వీడియో మనం వర్షం పడినప్పుడు తీయటం వల్ల దీంట్లో వాటర్ ఉన్నాయండి. అంతే, అట్లా ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ మీరు అందరూ అనుకోవచ్చు.
కాబట్టి తక్కువ బడ్జెట్ కాబట్టి నుడా అప్రూవల్ అండి ఇది. అందువల్ల ఏంటంటే దీంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మన పిల్లలకి మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయండి. మీకు ఇటువంటి ఈ లేఅవుట్ యొక్క సంబంధించిన ఎటువంటి వివరాలు కావాలన్నా మీకు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నెల్లూరులో వెంచర్లో ప్లాట్స్ కావాలన్నా మన నెంబర్కి కాల్ చేయండి. మనం నెల్లూరులో కూడా వెంచర్స్ చేస్తామండి. మన ఓన్ వెంచర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.